స్తోత్రం. ఎంత నిదానంగా ఉంటే అంత మంచిది, వినసొంపుగా ఉంటే మంచిది. మీరు కూడా వినాలి, విననివ్వాలి. ఇక్కడికి వచ్చిన తర్వాత మాట్లాడుకోవడం అంత మంచిది కాదు. మాట్లాడుకోవాలనుకున్న వాళ్ళు మీ ఊర్లో మీ ఇంటి దగ్గరే మాట్లాడుకోవాలి. వేములమాడ నుండి ఇక్కడ దాకా వచ్చి ఇక్కడ మాట్లాడుకుంటే సుఖమేముంది? కాబట్టి చక్కగా వినండి, విననివ్వండి. ఎక్కడున్నాను? యేసయ్య సభకు వెళ్ళాడు. ఆయనే బోధకుడు. యేసయ్య మంచి బోధకుడు. ఎంతసేపు బోధించిన ప్రజలు వినేవారు. ఆయన బోధంతా పరలోక రాజ్యమును గూర్చిన బోధ, దైవరాజ్యమును గూర్చిన బోధ. అక్కడ అసలైన రాజ్యం ఉంది, అది స్థిరమైన రాజ్యం. ఆ రాజ్యము నుండే నేను వచ్చాను, అక్కడికి మీరు కూడా రావాలి. నాతో కూడా మిమ్మల్ని తీసుకుని వెళ్ళడానికి, మీ నీతి క్రియలు ప్రజ్వరిల్లడానికి, మిమ్మలను నరకము నుండి తప్పించడానికి వచ్చానన్నట్లుగా యేసయ్య బోధించాడు. దేవునికి స్తోత్రం. బోధ విని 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 వాళ్ళు బువ్వ సంగతి మర్చిపోయారు. ఏమండి, మనకు బాగుంటే ఏం చేస్తాం? ఏదైనా మర్చిపో. బాయ్ చిన్నడా రారా, ఆరిపోతున్నాడు, వస్తా నాగంటావు కానీ వెళ్ళావు. ఎందుకని? ఈ మాటలు వినసొంపుగా ఉన్నాయి, ఇవేవో నిజంగా అనిపిస్తున్నాయి. పరలోకము నిజం, నరకం నిజం, దేవుడున్నాడన్నమాట నిజం, ఆయన నీతో మాట్లాడతాడన్నమాట నిజం, ఆయన నిన్ను దర్శిస్తాడనే మాట నిజం, ఆయన నిన్ను నరకము నుండి తప్పిస్తాడనే మాట నిజం, ఆయన నిన్ను పరలోక రాజ్యానికి చేరుస్తాడనే మాట నిజం. ఈ మాటలన్నీ వాళ్ళు వింటున్నప్పుడు భోజనం సంగతి మర్చిపోయి మూర్ఛిల్లునంత మట్టుకు కూడా వాక్యము వింటూనే ఉన్నారు. చాలా దూరం నడవాలి, అరణ్య ప్రదేశంలో ఉన్నాం, వారికి ఏదైనా భోజనం పెట్టమన్నప్పుడు వారి దగ్గర ఏమీ లేవన్నారు. మీలో ఎవరి దగ్గర అయినా ఏమైనా ఉన్నాయా అంటే, అప్పుడు చిన్న పిల్లవాడు 5 రొట్టెలు 2 చిన్న చేపలు అమ్మగట్టిన పొట్లం తెచ్చి అక్కడ ఎవరికో అప్పు చెప్పాడు. వాళ్ళు జాగ్రత్తగా తెచ్చి యేసయ్య చేతుల్లో పెట్టారు. బైబిల్ గ్రంథంలో దేవునికి ఇవ్వడం అనే ఒక సిద్ధాంతం ఒకటి కలదు. చెప్పండమ్మా, దేవునికి ఇవ్వడం అనండి అందరూ. పిల్లలను దేవునికి ఇవ్వాలి, ధనాన్ని దేవునికి ఇవ్వాలి, ఫలాన్ని దేవునికి ఇవ్వాలి, ధాన్యాన్ని దేవునికి, జీవితాన్ని దేవునికి ఇవ్వాలి. ఏ వస్తు వాహనాలను దేవుని చేతుల్లో పెట్టాలి. 1960లో మా నాన్నగారు ఐపీసీలో ట్రైనింగ్ అయి ప్రభు పరిచర్యలో ఉంటున్న దినాల్లో దైవజనుడు మోరిస్ సిరిల్లో గారు వచ్చారంట. ఎక్కడికి? ఏలూరు పట్టణానికి. ఐపీసీ ఇండియా పెంతెకొస్తు దేవుని సంఘముల తరపున గొప్ప మహాసభలు జరుగుతుంటే అందరూ లేచి నిలబడి దేవుని యొక్క వాక్యాన్ని వింటుంటుండగా దేవుని కార్యాలు జరుగుతున్నాయంట. కుంటివారు నడుస్తున్నారు, గుడ్డివారు చూస్తున్నారు, అద్భుతాలు జరుగుతున్నాయి. ప్రజలందరూ ఆనందంతో కేరింతలు కొడుతూ ప్రభువుని ఆరాధిస్తూ పరిశుద్ధాత్మలో నింపబడి తన్మయమైపోతున్నారంట. దేవునికి స్తోత్రం. మరి ఏ తల్లికి ఏ అద్భుతం దేవుడు చేశాడో ఆమె బంగారం అంతా వలిచి తెచ్చి మా నాన్నగారి చేతుల్లో పెట్టారు.
గుప్పుడు బంగారం అని చెప్పేవాడు నాన్నగారు. జాగ్రత్తగా నాన్నగారు ఆ బంగారాన్ని తీసుకుని వెళ్ళి పిఎం సామ్యుల్ గారి చేతుల్లో పెట్టారంట. హల్లెలూయా. కృపా కాదా? హల్లెలూయా. అంత నమ్మకమైన బిడ్డలు ఆ దినాల్లో ఉన్నారు. ఆమేన్. చాలా మంది అనుకునేది ఏంటంటే పరిశుద్ధ బాబుది ఏమీ లేదు, ఫిలిప్ బాబుది ఏమీ లేదు, అంతా తండ్రి గారి ప్రార్థనే, తల్లిదండ్రులు చేసిన పరిచర్యే. అప్పుడు నేనంటాను, అవును కదా, నిజమే, వాస్తవమే. హల్లెలూయా. వాస్తవం ఏమీ లేదంటే ఏమీ లేదని కాదు, కానీ వాళ్ళ నమ్మకత్వాన్ని బట్టి దేవుడి దినాన్ని మనల్ని దీవించాడు. ఆమేన్. అందులో ఒక తాడైనా తీసేద్దామని, లేకపోతే ఒక రింగ్ అయినా కొట్టేద్దామని మా నాన్నగారు అనుకోలా. అయినా అసలు చల్లగా తీసుకుని అన్నిటినీ ఈ ప్యాంటు జేబులోనో లేకపోతే ఈ ఈ ఈ పైజమాలోనో పెట్టేసుకుంటే ఎవరన్నా ఏమన్నా అంటారా? అంతమందిలో ఎవరేమన్నారు, కానీ ప్రభువు చూస్తున్నాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఆనాడు ఎంత బంగారం నాన్నగారి చేతిలో పెట్టబడిందో దానిని మించి 100 రెట్లు వేసి ప్రభు ఈ దినాన్ని మనకిస్తున్నాడు. దేవుడు ఎంతైనా నమ్మదగినవాడు. బిడ్డలను దేవుని చేతుల్లో పెట్టాలి, సొమ్ము దేవుని చేతుల్లో పెట్టాలి, బంగారం దేవుని చేతుల్లో పెట్టాలి, ఆహారం దేవుని చేతుల్లో పెట్టాలి. దేవునికి స్తోత్రం. ఈ దినాన ఎవరిని నమ్మి ఎవరి చేతుల్లో నీ జీవితాన్ని పెడుతున్నావు? ఈ దినాన ఎవరిని నమ్మి ఎవరి చేతుల్లో నీ యొక్క ఆస్తి సంపద్యాన్ని పెడుతున్నావు? ఈ దినాన ఎవరిని నమ్మి నీ జీవితాన్ని ఎవరి చేతుల్లోకి అప్పగిస్తున్నావు? దేవుని చేతికి అప్పగించు, ఆయన నిన్ను దీవిస్తాడు. దేవుని చేతుల్లో పెట్టు, ఆయన నిన్ను ఆశీర్వదిస్తాడు. దేవుని చేతుల్లో పెట్టు. ఇక్కడ ఒక పిల్లగాడు ఉన్నాడు. ఆ పిల్లాడు అబ్బో 5 రొట్టెలు 2 చిన్న చేపలు ఆ యేసయ్య చేతుల్లో పెట్టడానికి గాను ఒక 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 శిష్యునికి ఇచ్చాడేమో అనుకుంటున్నాను, ఒక పరిచారకునికి ఇచ్చాడు. అతడు తెచ్చి చెప్పండి దేవుని చేతుల్లో పెట్టాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఎవరి చేతుల్లో? యేసయ్య చేతుల్లో పెట్టారు. ఎవరి చేతుల్లో పెట్టాలి చెప్పండి? ఏం పెట్టారు? ఎప్సిబా చెప్పమ్మా. 5 రొట్టెలు 2 చిన్న చేపలు ఎవరి చేతుల్లో? దేవుని చేతుల్లో పెట్టండి. దేవునికి స్తోత్రం. ఆమేన్. హల్లెలూయా. మనం ఎవరి వారము? యేసయ్య వారం.